హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి సన్న కారపూసని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది కారపూసని శనగపిండితో తయారు చేస్తారు, కానీ ఈ వీడియోలో శనగపిండి లేకపోయినా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా టేస్టీగా కారపూసని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, మరి ఈజీగా టేస్టీగా కారపూస ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ఫ్రెండ్స్, కారపూస చేయడం కోసం ఒక చిన్న మిక్సర్ తీసుకోండి. ఇందులోకి ఒక కప్పు పప్పుల్ని వేసుకోవాలి. అన్నీ ఈ కప్పుతోనే మనం మెజర్ చేసుకోవాలండి. ఇలా పప్పులు వేసుకున్నాక ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు పప్పుని చాలా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. తర్వాత ఒక వెడల్పాటి బౌల్ తీసుకోండి అన్నీ కలుపుకోవడం కోసం. ఈ బౌల్లోకి ఒక జల్లి పెట్టుకోవాలి. పెట్టుకున్నాక మనం ముందుగా పప్పుల్ని మెత్తగా మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని జల్లెట్లోకి వేసుకొని ఆ పౌడర్నంతా ఈ విధంగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల పప్పులు ఏమన్నా పలుకులు ఉంటే ఈ జల్లిట్లో ఉండిపోతాయండి. కాబట్టి ఈ పౌడర్ అంతా మొత్తం జల్లించుకొని తీసుకోవాలి. చూడండి, మొత్తం అంతా జల్లించుకున్నాక కొన్ని పలుకులు అయితే వచ్చేసాయి, పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత సేమ్ అదే జల్లెల్లోకి మనం పప్పులు ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక 3 కప్పుల వరకు పొడి బియ్యం పిండిని వేసుకుంటున్నాను. ఇలా బియ్యం పిండి కూడా వేసుకున్న తర్వాత ఈ బియ్యం పిండిని కూడా ఒకసారి జల్లించుకొని తీసుకోవాలి. చూసారు కదా, పప్పుల పొడి బియ్యం పిండిని ఈ విధంగా రెండింటిని బాగా జల్లించుకున్నానండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. తర్వాత ఈ పిండిలోకి 1 టీ స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నానండి. తర్వాత ఒక 3/4 టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేస్తున్నాను. కారం సాల్ట్ అనేది మీ రుచికి తగ్గట్లు వేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు, ఒక పావు టీ స్పూన్ దాకా వాముని దంచుకొని వేసుకుంటున్నాను. దంచుకొని వేసుకోండి. ఇలా వాముని దంచుకొని వేసుకోవడం వల్ల కారపూస చేసేటప్పుడు ఆ మురుకుల గొట్టం నుండి పిండి అనేది కిందికి ఈజీగా దిగుతుందనమాట. కాబట్టి దంచుకొని వేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు వేడి నూనె అయితే వేస్తున్నానండి. ఈ వేడి నూనె ప్లేస్లో మీరు కావాలంటే బటర్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలా వేడి నూనె వేయడం వల్ల కారపూస గట్టిగా లేకుండా చాలా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటుందండి. వేడి నూనె వేసుకున్నాం కాబట్టి గరిటెతో ముందుగా ఇదంతా బాగా కలుపుకుందాము. తర్వాత గరిటె పక్కన పెట్టేసుకొని చేత్తోనే ఇక్కడ చూపిస్తున్నట్టు పిండిని ఇలా రబ్ చేస్తూ బాగా కలుపుకున్నారంటే ఈ సన్న కారపూస బాగా ఈజీగా వస్తుందండి. ఇలా చేత్తో ఆ నూనె అంతా ఈ పిండికి అయ్యేలాగా ఇలా రబ్ చేస్తూ కలుపుకోవాలి. పిండి అంతా ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి వేడినీళ్ళు అయితే పోసుకొని పిండి అయితే కలుపుకోవాలి. వేడినీళ్ళు పోయడం వల్ల పిండి సాఫ్ట్గా అయిపోయి కారపూస కూడా మంచి రుచిగా బాగా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. చాలామంది చల్లనీళ్ళతోనే పిండి అయితే కలుపుకుంటారు. నేను ఎప్పుడు చేసినా కానీ వేడినీళ్ళతోనే కలుపుకుంటానండి. వేడినీళ్ళతో కలుపుకోవడం వల్ల పిండి కూడా బాగా సాఫ్ట్గా అయిపోతుంది, బాగుంటుంది కారపూస కూడా. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. ఇలా కొద్ది కొద్దిగా వేడినీళ్ళని పోసుకుంటూ పిండిని కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలి. నేను కలిపిన తర్వాత చూపిస్తానండి ఏ విధంగా కలుపుకోవాలనేది. చూసారు కదా, పిండి అనేది ఈ విధంగా సాఫ్ట్గానే కలుపుకోవాలి.
పిండి అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు కారపూస ఈజీగా ఎలా ఒత్తుకోవాలనేది చూపిస్తానండి. చాలామంది కారపూస డైరెక్ట్ నూనెలోనే ఒత్తేస్తుంటారు. తెలియని వాళ్ళ కోసం కారపూసని ఈజీగా ఎలా ఒత్తుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ ముందుగా ఒక మురుకులు గొట్టం తీసేసుకొని ఈ మురుకులు గొట్టానికి చిన్న రంధ్రాలున్న ప్లేటుని అయితే యూజ్ చేసుకోవాలండి. కారపూసకు చిన్న రంధ్రాలున్న ప్లేట్ని యూజ్ చేసుకోవాలి. ఈ మురుకులు గొట్టంలో ఈ చిన్న ప్లేట్ని పెట్టేసుకొని ఈ మురుకులు గొట్టానికి కూడా కొద్దిగా నూనెను కూడా పట్టించేసుకోవాలి. మురుకులు గొట్టానికి ఈ విధంగా నూనె పట్టించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా కొంచెం వరకు పెట్టుకోవాలి. మరీ ఎక్కువ నిండుగా అయితే పెట్టుకోవద్దండి. ఇలా మురుకులు గొట్టానికి పిండి అయితే పెట్టేసుకున్నాక పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కారపూస ఒత్తుకోవడం కోసం ఇలా ప్రతి ఒక్కరింట్లో ఇలాంటి జాలి గెరిటె ఖచ్చితంగా ఉండే ఉంటుంది. గెరిటెకు కూడా కొద్దిగా నూనె పట్టించేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కారపూసని ఒత్తుకోవాలండి. చాలామంది డైరెక్ట్ నూనెలోకి ఒత్తేస్తుంటారు. తెలియని వాళ్ళ కోసం నేను ఇలా గెరిటె మీద చూపిస్తున్నాను. ఇక్కడ నేను నూనె కూడా ముందుగానే వేడి చేసుకున్నానండి. కొద్దిగా పిండి వేసేసుకొని చెక్ చేసుకుంటున్నాను. నూనె కూడా మరీ ఎక్కువ హీట్ చేసుకోవద్దండి, తక్కువ హీట్లోనే ఉండాలి. కూడా వేడిగా ఉంది కాబట్టి మనం ముందుగా కారపూసని జాలిగంట మీద ఒత్తుకున్నాం కాబట్టి ఇలా డైరెక్ట్గానే నూనెలోకి వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఈ కారపూసను మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి. కారపూసను ఒక రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ పల్లీల నూనెతో ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఇట్లా నురుగైతే వచ్చేస్తుందండి. మీరు కావాలంటే నార్మల్ నూనెతో అయినా మీరు ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా, కారపూస అనేది ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చాలామంది కారపూస డైరెక్ట్ నూనెలోకి వేసేసుకొని ఒత్తేసుకుంటారండి. నేనైతే చాలా ఈజీగా చేసుకోవడం కోసం నేను ఇలా జాలి గెరిటతో చూపించాను. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మిగతా పిండి అంతా నేను ఈ విధంగా కారపూస అయితే తయారు చేసుకొని చూపిస్తాను మీకు. చూడండి, మరొకటి కూడా వేసుకొని నేను ఫ్రై చేసుకుంటున్నానండి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా శనగపిండి లేకపోయినా ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా కారపూస అయితే తయారు చేసుకోవచ్చండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, కారపూస అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటాయండి. శనగపిండి లేకపోయినా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా టేస్టీగా కారపూస అయితే తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.